నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బిక్కనూరు మండలం కంచర్ల గ్రామ శివారులో ఈ నెల ఇరవైవ తేదీన మహిళా హత్య కేసులో ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు తెలిపిన డీఎస్పీ నాగేశ్వరరావు. కామారెడ్డి డీఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో డీఎస్పీ నాగేశ్వరరావు వివరాలు వెల్లడించారు. కాంచర్ల గ్రామ శివారులోని వ్యవసాయ భూమిలో ఒంటరిగా పనిచేస్తున్న మహిళ బల్లేముల సుగుణ తలపై కొట్టి హత్య చేసి మూడు తులాల బంగారు ఆభరణాన్ని దొంగిలించిన కేసులో అల్లెప్పు మల్లయ్య అనే నిందితుడు విషయం బయటకు వస్తుందని భావించి ఈ నెల ఇరవై రెండున పురుగుల మందు సేవించి ఆత్మహత్య చేసుకుని నిన్న మృతి చెందగా, మిగతా నిందితులు నవీన్, ప్రసాద్, సాల్వాలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. నిందితులు బీబీపేట మండలం యాడారం గ్రామానికి చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. నిందితుల వద్ద నుండి మూడు తులాల బంగారు ఆభరణాన్ని, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు.
ఉమ్.
ఉన్నాయి. సిరిసిల్ల, కామారెడ్డి, సిద్దిపేట, హుస్నాబాదు ఇలాంటి అన్ని ప్లేస్లలో కూడా ఉన్నాయి. రీసెంట్ గా ఆర్మూర్ నుంచి లేటెస్ట్ గా మర్డర్ కేసులోనే రిలీజ్ అయినారు.
ఆ, ముఖ్య కారణం మనకి కామారెడ్డి సబ్ డివిజన్ పరిధిలో బిక్నూరు మండల మండలంలో ఉన్నటువంటి కంచర్ల గ్రామ శివార్లో ఇరవై పదకొండు ఇరవై ఇరవై నాలుగో రోజు సాయంత్రం అందాజా మూడు మూడున్నర ప్రాంతాల బలేముల సుగుణ మరియు ఆమె యొక్క భర్త ఇద్దరు ఆ గ్రామ శివారులో రోడ్డు పక్కమట ఉన్నటువంటి వాళ్ళ సొంత వ్యవసాయ భూమిలో పాలకూర సాగు చేస్తున్నారు. అటువంటి పాలకూరని తెంచి కట్టలు కట్టేదానికి భార్యాభర్తలు ఇద్దరు చేను కాడికి పోవటం జరుగుతుంది. సో భార్య పాలకూరని తెంచి కట్టలు కడుతున్నటువంటి క్రమంలో ఆ పాలకూర కట్టలు కట్టేదానికోసం నార కోసమని భర్త కొడవలు తీసుకొని కొంచెం దూరంలో ఉన్నటువంటి ఈత చెట్ల వైపుకి ఆ ఈత మట్టలు కోసుకురావటం కోసమని వెళ్తాడు. భార్య ఒక్కతే ఆ పొలంలో ఈ పాలకూర కట్టలు కట్టేటటువంటి పనుల నిమగ్నమై ఉంటది. సో ఆ సమయంలో ఒక ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వాళ్ళు గతంలో ఎన్నో నేరాలల్లా ఒంటరి మహిళలని టార్గెట్ చేసి వాళ్ళ మీద దాడి చేసి విచక్షణ రహితంగా చంపి వాళ్ళ ఒంటిపై ఉన్నటువంటి ఆభరణాలని దొంగిలించుకొని పోతున్నటువంటి ఒక గ్రూపుగా ఉన్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు, వీళ్ళు అలవాటు పడినటువంటి నేరస్తులు. గతంలో కూడా వీళ్ళు సుమారుగా ఒక ఐదారు మంది మహిళల్ని చంపినటువంటి రికార్డు కూడా వీళ్ళ మీద ఉన్నది. సో వీళ్ళు ఆ రోడ్డు మీదకి వెళ్ళి ఏదైనా ఒక నేరం చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఆ ఒక ఇనుప రాడ్డుని దగ్గర పెట్టుకొని ఆ రోడ్డు పక్కమటి ఒంటరి మహిళలు ఎక్కడుంటారా అని వాళ్ళు చూసుకుంటూ చూసుకుంటూ వస్తుంటారు. సో ఆ క్రమంలో ఈ సుగుణ అనేటువంటి ఆమె ఆ రోడ్డుకి దగ్గరలో పాలకూరలల్లో పనిచేసుకుంటున్నది గమనించి, సో ఇది మంచిగా వర్కౌట్ అవుతుందని వాళ్ళిద్దరు కలిసి మోటార్ సైకిల్, వాళ్ళు వచ్చిన మోటార్ సైకిల్ని పక్క కాపి ఆ పాలకూర కట్టలు కడుతున్న ఆ మహిళ దగ్గరికి వెళ్ళి మహిళతోటి మాటలు మాటలు కలిపి ఆ వాళ్ళు ఆమెని బరిగొడ్లు పోయినాయి అని చెప్పి మాటలల్లో పడేసి ఆమె ఆదమర్చున్న క్రమంలో రాడ్డు వాళ్ళు వెంట తెచ్చుకున్నటువంటి రాడ్డుతోటి ఆమె మీద విచక్షణ రహితంగా దాడి చేసి తల బలగొట్టి ఆమె మెడలో ఉన్నటువంటి సుమారు మూడు తులాల బంగారపు చైన్ని దొంగిలించుకొని అక్కడ నుంచి అదే మోటార్ సైకిల్ మీద పారిపోవటం జరుగుతుంది. సో ఈ క్రమంలో ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి బిక్నూరు పోలీసులు, బిక్నూరు సిఐ గారు, బిక్నూరు సిబ్బంది, ఎస్ఐ గారు అందరూ మేము నేరస్థలానికి వెళ్ళటం జరుగుతుంది. ఆ నేరస్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ రోడ్ సైడ్ ఉన్నటువంటి అన్ని విలేజ్లల్లో ఉన్న సీసీటీవీలని ఎంక్వైరీ చేస్తూ ఉంటుంటాం. సో ఈ క్రమంలో నేరస్తుడు ఆ తను దొంగిలించినటువంటి బంగారాన్ని డిస్పోజ్ చేసే దానికి ఒక బంగారు షాపుకు వెళ్ళి డిస్పోజ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. కానీ వాళ్ళు ఆ షాపు వాళ్ళు ఒప్పుకోరు, తీసుకునే దానికి నిరాకరిస్తారు. సో అతను ఈ విషయాన్ని తన భార్యకి చెప్పి తను తర్వాత ఈ నేరంలో పాల్గొన్నటువంటి మరొక నేరస్తుడు, ఇద్దరు, ఆ పేర్లు చెప్తాను నేను, వాళ్ళిద్దరు కలిసి ఆ భార్యని చెప్పి ఆ బంగారాన్ని తీసుకొని నిజామాబాద్లో ఉన్న వాళ్ళ కొడుకు ఇంట్లో ఆ బంగారాన్ని దాచిపెట్టి కొడుకు చెప్పి దాచిపెట్టి వస్తారు. సో ఎప్పుడైతే పోలీసులు, బిక్నూరు సిబ్బంది మరియు కామారెడ్డి జిల్లాకు చెందిన సిసిఎస్ సిబ్బంది అందరము కలిసి దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని మొత్తము విలేజ్లలో ఉన్న సీసీటీవీలను ఎప్పుడైతే పరిశీలిస్తూ ప్రతిదీ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసుకుంటూ వస్తున్నది వాళ్ళు గమనిస్తారు. ఎందుకంటే ఈ నేరాన్ని జరి నేరం జరిగిన సంఘటనకి సమీపంలోనే వాళ్ళ గ్రామం ఉంటుంది నేరస్తుడిది. సో ఈ విషయం తెలిసి ఎట్లయినా బయటపడుతుంది ఇది అనేటువంటి ఉద్దేశం ఆ గ్రామాల అందరికీ అర్థమవుతుంది, ఆయనకు అర్థమవుతుంది ఆ నేరస్తులకి. దాంతో ఈ పోలీసులు దీన్ని చాకచక్యంగా పెట్టుకొని దీంట్లో ఏదైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి ఆ ఆ బంగారాన్ని, ఆ మహిళను చంపడానికి ఉపయోగించినటువంటి రాడ్ని అన్ని సీజ్ చేసుకొని వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఇందులో ప్రధానంగా దండుగుల నవీన్ అనేటువంటి వ్యక్తి, తర్వాత అల్లెపు మల్లయ్య అనేటువంటి వ్యక్తి ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తులు, తర్వాత అల్లెపు ప్రసాదు, అల్లెపు సాలవ్వ. ఈ అల్లెపు మల్లయ్య అనేటువంటి వ్యక్తి ఈ మధ్య కాలంలో ఇటువంటి సిమిలర్ మర్డర్ కేసులలో జైల్లో ఉంటాడు. సో తను జైల్లో ఉంటున్న క్రమంలో తన కొడుకే డబ్బులు ఖర్చు పెట్టి జైల్లో నుంచి బయటికి తీసుకొస్తాడు. ఇతను జైల్లో నుంచి వచ్చిన తర్వాత ఇక ఇవే పనులు.